జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో జనవరి 22 కాబట్టి అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్టాపం రోజున మనము మన మిత్రులందరికీ ఈ విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తే చాలా బాగుంటుందని ఈ కోట్స్ అయితే ఇప్పుడు చూద్దాము. ఓం శ్రీ రామాయ నమః అంటే శ్రీరాముడు పాలించిన రాజ్యంలో ప్రజలు ఎలాగైతే ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ఆనందంగా ఉన్నారో భారతీయులు కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఓం దశరథయే విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ అంటే శ్రీరాముడి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా కలిగి మీ కుటుంబం సుఖ సంతోషాలు ఆనందాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం క్లీం నమో భగవతే రామచంద్రాయ సకల జన వశ్యక రాయ స్వాహ అంటే ప్రతి ఒక్కరూ శ్రీరాముడు నడిచిన అడుగుజాడల్లోనే నడవాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామాయ రామ భద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అన్ని నామాల్లోకెల్లా శ్రీరాముడి నామం ఎంతో గొప్పది. అలాంటి నామాన్ని ప్రతిరోజు ఒక్కసారైనా నోటి నుంచి పలుకుతూ మీ జన్మను ధన్యం చేసుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం క్లీం నమో భగవతే రామచంద్రాయ సకల జన వశ్యకరాయ స్వాహ అంటే సీతమ్మ తల్లి భర్త రాముడి అడుగుజాడల్లో సమస్యలు ఉన్న సమయాల్లో ఎలా నడిచిందో ప్రతి ఒక్క స్త్రీ అలానే ముందుండి కష్టాలతో పోరాడాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కోదండ రామ మంత్రం. శ్రీరామ జయ రామ కోదండ రామ. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సాధారణం. ఎందుకంటే అంతటి శ్రీరాముడి జీవితమే కష్ట సుఖాల్లో కొనసాగింది. శ్రీరాముడిలాగా ముందుండి ప్రతి ఒక్కరూ కష్టాలను ఎదుర్కోవాలి. శ్రీరామ తారక మంత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సీతారాముల ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా మీకు కలగాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామమూల మంత్రం. ఓం శ్రీ రామాయ నమః. భక్తి ప్రేమ మార్గంలో నడుస్తూ జీవితంలో ఏదైనా సాధించవచ్చు. అన్నీ తెలిసిన మహానుభావుడు శ్రీరాముడు. అలాంటి రాముడి అనుగ్రహం ఎల్లవెల్లలా మీకు కలగాలని మనసారా కోరుకుంటున్నాం. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా మీకు ఉపయోగకరంగా ఉంటుందని అప్లోడ్ చేశాను. మీకు అందరికీ నచ్చినట్లయితే ఇలా ఈ కోట్స్తో మీరు కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.